నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. JUNE నెలలో వేసుకునే విత్తనాలండి. చూస్తున్నారు కదా, రకరకాల విత్తనాలు, వెరైటీ వెరైటీ విత్తనాలండి జూన్ మాసంలో వేసుకున్నాను. కానీ వర్షంలో కూడా ఇంత హెల్తీగా వచ్చినాయి అని అంటే మనం కలుపుకున్న సాయిల్ మిక్స్ ఏనండి. ఆ సాయిల్ మిక్స్ వల్ల కూడా ఇంత హెల్తీ అయిన మొక్కలు కానీ లేకపోతే విత్తనాలు జర్మినేషన్ రావడం కానీ అయితే మనకైతే జరిగిందనమాట. చూస్తున్నారు కదా, నేను సాయిల్ రెడీగా కలుపుకుంటానండి. ఆ కలుపుకున్న సాయిల్లోనే పాలకూర అయితే వేసేసానండి. పాలకూర కూడా నానబెట్టేసి ఈ టబ్బు చుట్టూతా కొంచెం చుక్కకూర కొంచెం ప్రెస్ చేశానమాట. ఎందుకంటే మొలకెత్తినప్పుడు వంగిపోకుండా ఉంటుందండి. ఇంకొక పండ్ల టబ్బులు అయితే ఒక సైడ్ పక్కమ్మట కొంచెం మెంతులు వేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, సాయిల్ కూడా ఎంత లూజుగా ఉందో, ఇబ్బంది లేకోకుండా ఇట్లాగైతే కలిపేసేసుకొని రెడీ చేసేసుకున్నానండి. అయితే ఈ ఒక్క 10 రోజుల నుంచి వర్షం కంటిన్యూగా పడుతుందండి మాకు. పడడం ఒక అరగంట ఆగడం, వర్షం పడడం ఒక అరగంట ఆగడం. అయినా సరే ఇంత వర్షంలో కూడా మొక్కలండి, black tomato, cherry tomato, Madanapalle tomato, spoon tomato, ఇలాగండి రకరకాల టమాటా మొక్కలు ఒక 7 రకాలైతే పెట్టాను. మిర్చిలో కూడానండి బొంబాయి మిర్చి, తర్వాత బెంగళూరు మిర్చి అని అవి ఒక పెట్టానండి. ఒక చిన్ని బ్లాక్ కవర్లు. ఈ వంగలో వచ్చేసి 2 ఫీట్ బ్రింజాలు, లాంగ్ బ్రింజాలు, అంతేకాకుండా కేరళ బ్రింజాలు, ఇలాగండి వంగలో కూడా ఒక 5-6 రకాలైతే మొక్కలైతే పెట్టేశానండి. పర్పుల్ బ్రింజాలు కూడా. తర్వాత ఇప్పుడు కొత్తగా వస్తుందండి ఏదో బ్రింజాలు, ఆ సీడ్ కూడా అయితే వేసాను. గోంగూర చూస్తున్నారు కదా, ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా ఉందో. ఇవైతేనండి నర్సరీలో నేను తెచ్చుకున్న వంగనారండి. వంగనారు కూడా ఒక గోడ మీద అయితే పెట్టేసి గ్రో బ్యాగ్లు అయితే పక్కకు పెట్టానండి. ఎంత హెల్తీగా గ్రో అవుతుందో. వర్షం పడ్డా సరే ఇంత గ్రో హెల్తీగా అవుతుందంటే మనం సాయిల్లో అండి కొంచెం వేపపిండి, బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్, ఇంకా గానుగు చెక్కలు అన్నీ కలుపుకొని అయితే నేనైతే పెట్టుకున్నానండి. ఇదేమో కణుపు చిక్కుడు అనమాట. కణుపు చిక్కుడు సీడ్స్ కూడా వచ్చేసినాయి. మనమైతే ఎప్పుడైతే దీంట్లో పాలకూర, చుక్కకూర నాటుకున్న టబ్స్లో కూడా చూస్తున్నారు కదా, గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయి ఎంత హెల్తీగా మొక్క అనేది ఎదుగుతుందో. మీరు కూడా ఇలాగ పెంచుకోవాలి అని అనుకుంటే ఏం లేదండి, మన గార్డెన్లో ఎండ తగిలే ప్లేస్లో ఆకుకూరలకి గ్రో బ్యాగులో కానీ టబ్బుల్లో కానీ మీకు తోచిన విధంగా మీరు పెంచుకొని ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యం మన చేతుల్లో అన్నట్టు మీరు కూడా మీ చేతులతో పండించిన ఆకుకూరలే తినాలని అయితే అనుకుంటున్నానండి. అంతేకాకుండా కొంచెం ఎదిగిన మిర్చి అను వంగకైతే ప్రూన్ అయితే ఇలాగా చేసేసానండి. వేస్ట్ ఆకులు కానీ లేకపోతే ప్రూనింగ్ చేసేయడం వల్ల ఏంటంటే పక్కన కూడా స్టెమ్స్ వస్తూ ఉంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి.